ప్రత్యేకించి యువతకి ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక సందేశాన్ని ఇవ్వమని మన మందిర భక్తుడు నారాయణ ప్రభు మరీ మరీ విన్నవించడం వల్ల ఈ యొక్క వీడియో చేయడం. ప్రత్యేకించి యువత దేశానికి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు. వీరు చక్కగా భవిష్యత్తులో బాధ్యత పౌరులుగా ఎదగాలంటే పునాది చక్కగా ఉండడం చాలా ముఖ్యం. ఏ విధంగా అయితే మన భవంతిని నిర్మించాలనుకున్నప్పుడు పునాది చాలా చక్కగా ఉండే విధంగా చూసుకుంటాం, అప్పుడే భవంతి చక్కగా ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుత ఈ ఆధునిక కాలంలో యువతకు చాలా ఆకర్షణలున్నాయి, పెడద్రోవ పట్టడానికి చాలా చాలా మార్గాలు ఉన్నాయి, వాటి పట్ల ఎక్కువ ఆకర్షణకి అవకాశం ఉంది. సో వీటి పట్ల జాగరూకతతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనం యువత ఆ ధర్మ ఆచరణ పట్ల అవగాహన లేకుండా పోతే వారి భవిష్యత్ జీవితం చాలా చాలా తప్పుదారి పడుతుంది. అందుకని మన భారతదేశంలో ఉన్నాం. భారతదేశం పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి, దేవభూమి కూడా. సమస్త ఆ దేవతందరూ కూడా వచ్చి ఇక్కడ జన్మ తీసుకోవాలని కోరుకునే పుణ్యభూమి భారతదేశం. ధర్మాచరణకు పెట్టింది పేరు మన భారతదేశం. ధర్మము అనే పేరు వింటూనే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నాలుగు ముఖ్యమైన లక్షణం తెలుసుకోవాలి. కరుణ, తపస్సు, పవిత్రత, సత్యం. ఈ నాలుగు ధర్మానికి నాలుగు పదాలు అంటివి. ప్రస్తుత సమాజంలో ఈ ధర్మానికి ఉన్నటువంటి నాలుగు పదాలని నాలుగు దుష్ట లక్షణాలు తొలగించేస్తుంది. మాంసం తినడం వల్ల కరుణ అనే ధర్మం తొలగిపోతుంది. మద్యం సేవించడం వల్ల తపస్సు అనే ధర్మం తొలగిపోతుంది. వ్యభిచారం వల్ల హృదయం అపవిత్రమవుతుంది. అదేవిధంగా జూదమాడడం వల్ల సత్యమైన ధర్మాన్ని కోల్పోతున్నారు. సో ఈ ధర్మ ఈ యువత ప్రధానంగా తన యొక్క జీవన విధానంలో ఈ ధర్మానికి ఉండే నాలుగు పదాలను ఎప్పుడైతే వాళ్ళు తొలగించుకున్న తొలగించుకుంటారో వాళ్ళు భవిష్యత్తులో చాలా భారీ మూలాన్ని చెల్లించాల్సి ఉంటుంది. అందువల్ల యువత యొక్క పునాది ధర్మాచరణలో భాగంగా ఈ యొక్క దుష్ట లక్షణాలకి దూరంగా ఉంచాలంటే ఈ కలి యొక్క కాటుకి గురువు కాకుండా ఉండాలంటే తప్పకుండా గోవిందుని యొక్క పాదపద్మాలను ఆశ్రయించాలి. సో గోవిందుడు మనకు తెలియజేస్తున్నారు శాస్త్రాలను, ఆ గురువు ద్వారా, గురువు యొక్క ప్రతినిధులైన సాధుల ద్వారా తెలియజేస్తున్నారు. కలికాలే నామరూపే కృష్ణ అవతారు. కలియుగంలో భగవంతుడు నామరూపంలో ఉన్నారు. ఎవరైతే భగవంతుని యొక్క నామం యొక్క ఆశ్రయం తీసుకుంటారో అప్పుడు ఈ నాలుగు నిషేధాలను కూడా మనం దూరంగా పెట్టే అవకాశం ఉంటుంది. లేకపోతే అది వీటిని దూరం చేసుకోవడం మన జీవితంలో అంత సులభం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఒక సర్వే చేశారు. ఎంతోమంది వాగ్దానాలు చేస్తారు కదా, ఎవరు వాగ్దానం నిలబెట్టుకుంటారు అని చెప్పేసి వాళ్ళు సర్వే చేస్తే ఎవరైతే ఆధ్యాత్మికతని అభ్యాసం చేస్తారో వాళ్ళు వాళ్ళ యొక్క వాగ్దానం నిలబెట్టుకోగలుగుతున్నారు. మిగిలిన వాళ్ళు వాళ్ళ యొక్క వాగ్దానం నిలబెట్టుకునే విషయంలో విఫలమవుతున్నారు. అందువల్ల ఆధ్యాత్మికత తీసుకోవడం చాలా చాలా ముఖ్యం. వారి జీవితంలో ఎప్పుడైతే ఆధ్యాత్మికత తీసుకుంటారో వారి యొక్క జీవితం విజయం వైపు వెళ్తుంది. సో దీన్ని దేంతో పోల్చారంటే మన సనాతన ధర్మాన్ని తెలియజెప్పే గొప్ప ధార్మిక గ్రంథం శ్రీమద్ భాగవతం. ముఖ్యమైన భగవంతుని యొక్క ఉపదేశాలు భగవద్గీతలో కూడా ఉన్నాయి. భగవంతుని గురించి తెలియజేసే గ్రంథం శ్రీమద్ భాగవతం. శ్రీమద్ భాగవతం చెప్పడం జరిగింది. ఏ విధంగా అయితే మనం చూస్తున్నాం, ఎంతో చక్కగా సూర్యుడు ఉదయించాడు. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో చూడొచ్చు, ఈ చీకటి అంతా తొలగిపోతుంది. అదేవిధంగా ఎవరి జీవితంలో అయితే భగవంతుని యొక్క నామస్మరణ జరుగుతూ ఉంటుందో వారి హృదయం నుంచి అజ్ఞానం తొలగిపోతుంది. అంతేకాకుండా అనర్థాలు కూడా తొలగిపోతాయి. అందువల్ల యువతకి ఇచ్చే ప్రధాన సందేశం ఏంటంటే ఈ భక్తి మార్గాన్ని, ఈ చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇచ్చాను, దీన్ని అవగాహన చేసుకొని భక్తి మార్గం తీసుకోండి. ఎందుకంటే ఈ యొక్క మానవ మానవాళంతా కూడా తప్ప తప్పనిసరిగా అనుసరించాల్సినటువంటి గ్రంథం భగవద్గీత, శ్రీమద్ భాగవత గ్రంథాలు. ఏ విధంగా అయితే మనం మార్కెట్లో ఒక వస్తువు తీసుకుంటే మాన్యువల్ ఏ విధంగా ఇస్తారో సమస్త మానవాళి యొక్క శాంతియుతంగా మరియు చక్కగా ఆనందంగా జీవించడం కోసం భగవంతుడు ఎంతో ప్రేమతో ఇచ్చినటువంటి గ్రంథాలు శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భాగవతం. సో ఈ గ్రంథాలు మా ఇచ్చే ఉపదేశాన్ని అవగాహన చేసుకొని వాస్తవంగా చైతన్య మహాప్రభు కూడా మనకు ఆదేశించున్నారు. భారత భూమితో మన జన్మయార జన్మ సార్థక కరి పరోపకార. భారతదేశం జన్మ తీసుకున్న ప్రతి ఒక్క భారతీయుడు కూడా మొట్టమొదట తన జీ తన యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఎలాగా? శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి ఉపదేశాలు భగవద్గీత, శ్రీమద్ భాగవతం మరియు సాక్షాత్ శ్రీరామచంద్రుల వారి యొక్క చరిత్ర అంటే శ్రీ రామాయణ, శ్రీమద్ రామాయణం, ఈ గ్రంథాలను చక్కగా అధ్యయనం చేసి అవి మనం ఆచరించాలి. ఆ తర్వాత పరోపకారం, నిజమైన పరోపకారం అంటే ఈ యొక్క ధార్మిక జీవనం యొక్క గొప్పతనాన్ని ఇది తెలియజేయడం ద్వారా మన యొక్క ప్రజలకి ఎంతో గొప్ప సేవ చేసిన అవుతాం.
ఈ యొక్క విధానంలో భాగంగా ఎలా చేయాలంటే ప్రధానంగా యువత ఆ రాత్రి సమయంలో త్వరగా నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో అంటే సూర్యుని కంటే గంటన్న ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని భగవంతుని యొక్క నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ నామాన్ని జపిస్తూ, ఇంకా వీలైతే ఆ తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేస్తూ యొక్క నామ జపం చేస్తే వారి యొక్క అభీష్టాలు నెరవేరుతాయి, అన్ని రకాల అనర్థాలు తొలగిపోతాయి. ప్రస్తుతం ప్రధాన యువతకి ఈ యొక్క దాని యొక్క మహత్వం తెలియకుండా పోవచ్చు, భవిష్యత్తులో దీని యొక్క ఆ విషయం తెలిసి వస్తుంది వాళ్ళకి. సో దీన్ని ఆచరించండి, మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో మీకే తెలుస్తుంది. సో ధన్యవాదాలు. హరే కృష్ణ. సో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి, అంతేకాకుండా విదేశాల నుండి తెలుగు భక్తులు అవగాహన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు శ్రీల ప్రభుపాద వారు డెబ్బై సంవత్సరాల వయసులో పాశ్చాత్య ప్రపంచానికి వెళ్ళి మొత్తం ఆ ప్రపంచాన్ని పట్ల ఎంతో జాలి కలిగినటువంటి ఆచార్యులు అన్ని దేశాలకు వెళ్ళి హరే కృష్ణ మహామంత్రాన్ని, మన భారతదేశపు ఉద్గ్రంథాలైనటువంటి భగవద్గీత భాగవత గ్రంథాల ఉపదేశాలను చక్కగా ప్రచారం చేసి చేసి చూపించారు, ఆచరించి చూపించారు. ముఖ్యంగా ఎలా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వండుకున్న తప్పనిసరిగా భగవంతుని నివేదన చేసి తీసుకుంటే మీ జీవితంలో ఎంతటి ఉన్నత మార్పులు వస్తాయనే విషయాన్ని ఆ ప్రభుపాద తెలిసి చూపించారు. అందువల్ల యువత ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ మీ దగ్గరలో ఉంటే ఇస్కాన్ కేంద్రాలని సంప్రదించి అక్కడ ఉండి భక్తుల యొక్క మీరు గైడెన్స్ తీసుకున్నట్టయితే మీ యొక్క జీవితంలో ఉత్తమ మార్పులు చూడగలరు. సో చివరిగా ముఖ్యమైన విన్నపం ఏంటంటే, ప్రతిరోజు కనీసం ఒక నూట ఎనిమిది సార్లు హరే కృష్ణ మంత్రం జపించండి. కనీసం రోజు ఒక శ్లోకం భగవద్గీత లేదా భాగవతాన్ని అధ్యయనం చేయండి, భక్తులతో చర్చించండి. ఏదైతే మీరు ఆహారం తీసుకుంటున్నారో ఆ ఆహారం తీసుకునే విషయంలో వండిన దాన్ని కృష్ణుడికి నివేదన చేసి, గోవిందునికి నివేదన చేసి తులసి ఖచ్చితంగా వేయాలి. ఆ భగవత్ ప్రసాదం స్వీకరించడం వల్ల గొప్ప ఆధ్యాత్మిక ప్రయోజనం పొందుతారు. ఇంకా మీరు భక్తి మార్గంలో చక్కగా ఎదగాలనుకున్నట్టయితే నెలకు రెండు సార్లు ఏకాదశి వస్తుంది. మన ఇస్కాన్ కేంద్రం సంప్రదిస్తే వివరాలు వివరంగా తెలియజేస్తారు ఎలా పాటించాలనే విషయం పట్ల. ఏకాదశి వ్రతం పాటిస్తున్నా అంటే భక్తి మార్గంలో తీవ్రంగా ఉన్నట్టు. భక్తి మార్గం దేంతో పోల్చారంటే, మనం ఎండాకాలంలో ఎండాకాలం అంటే మనం వెళుతున్నప్పుడు ఏ విధంగా నీడ మనం అనుసరిస్తుందో అదేవిధంగా ఈ భక్తి మార్గాన్ని అనుసరించే వ్యక్తికి అన్ని అని అన్ని వెంటే వచ్చేస్తాయి. కీర్తి కోసం వెంపర్లాడవసరం లేదు, అన్నీ వచ్చేస్తాయి అనమాట. అందుకని ఈ భగవద్గీత భాగవత గ్రంథాల యొక్క పరమోత్కృష్టమైనటువంటి ఆ సారాంశం అంటే, అంతేకాకుండా శ్రీకృష్ణ భగవాన్ వారు మరియు ఉద్ధవుని యొక్క సందేశం రూపంలో తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం అంటే, మానవ జన్మ యొక్క పరమోత్కృష్ట ధర్మం అంటే భగవాన్ పట్ల భక్తిని ప్రేమని పెంపొందించుకోవడం. అది ఎలా సాధ్యమవుతుంది కలియుగంలో? సరళంగా నామాన్ని జపించడం ద్వారా. సో అది ఆయా ఇస్కాన్ మందిరాల దగ్గరికి వెళ్ళి ఆ, మీరు గైడెన్స్ తీసుకొని చక్కగా మీ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. హరే కృష్ణ.